ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మన సాయినాథుని దయ వలన అందరూ కూడా అండి ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని ఆశీస్సులు మన అందరికీ కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్ళినా కూడా అంటే బాబావారు ఈరోజు ఏం సందేశం వింటూ అని చెప్తూ ఉన్నారనుకుంటే, బిడ్డ నువ్వు కోరుకుంటున్న వ్యక్తి దగ్గర నుంచి ఒక గొప్ప శుభవార్త అనేది నువ్వు వినబోతున్నావు. అది కూడా ఈ వీడియో పూర్తిగా విను తల్లి. వినే లోపే నువ్వు ఒక శుభవార్తను వినగలుగుతావు. అటువంటి అనే శుభవార్తను నువ్వు చక్కగా ఖచ్చితంగా నువ్వు వింటావమ్మా అని సాయినాథుడు అయితే గొప్ప సందేశాన్ని మనకు పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఎందుకు ఇలా అంటూ ఉన్నారు, ఆ శుభవార్త ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకు ఎప్పుడు కూడా బాబావారు మనకు ఏ విషయం చెప్పినా కూడా దానిలో అర్థము పరమార్థము అనేది తప్పకుండా ఉంటుంది. మనకు ఏదైనా ఒక సమస్య వస్తే కనుక మనం ఈ విధంగా చేసుకుంటే దాని నుంచి బయటపడగలుగుతాము అని ఏదైనా ఒక పరిష్కార మార్గం అనేది ప్రతి సమస్యకు అనేది ఒక సందేశ రూపంగానో లేదంటే ఎవరో మన దగ్గర కలవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. మనం కనుక బాబావారిని ఆర్తిగా కనుక పిలిస్తే కనుక అట్లాగా బాబావారు ఈరోజు మనకు ఏ విధంగా చెప్తున్నారు, ఏం కనెక్ట్ అవబోతుందో చూద్దాం. మనందరం కూడా రండి ఇష్టమైన వాళ్ళ గురించి ఒక శుభవార్త అంటే ఏదైనా సరే మనం అప్రోచ్ అయ్యి చేసి ఉంటాము, వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటాము. ఎవరైతే మనం ఒకళ్ళ నుంచి ఏమైనా శుభవార్త ఏంటి అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనకి కావాలనుకున్న దాన్ని వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. అలాంటి కనుక మనకు ఒక శుభవార్త అనేది చెబుతారా అంటే ఇప్పుడు ఎవరికైనా సరే మనం ఇష్టపడి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏదైనా సరే ఒక లవ్ ప్రపోజ్ చేసినా లేదంటే కనుక ఒక మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలనో లేదంటే తనకు ఇష్టమై లేదు నేను మటుకే వన్ సైడ్ మటుకే లవ్ చేస్తున్నాను, ఇలా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఫ్రెండ్స్ అలా కావచ్చు. ఫ్రెండ్స్ ఇద్దరు కూడా అండి నిజంగా స్టార్టింగ్లో వాళ్ళు చాలా నార్మల్గా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, కానీ క్లోజ్ ఫ్రెండ్స్ అవుతూ రాను రాను కొంత డీప్గా అలా అంత డీప్గా ఉండాలని ఎదురు చూస్తూ ఉన్నవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలాంటి ఒక ఇష్టమైన వ్యక్తి దగ్గర నుంచి, నువ్వు ఎదురు చూసే వ్యక్తి దగ్గర నుంచి కనుక ఒక గొప్ప శుభవార్త వినబోతున్నావు. అది కూడా ఈ వీడియో పూర్తిగా విని తల్లి, అలాంటి ఒక అదృష్టాన్ని నువ్వు పొందుతావు అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజమండి. అది ఏంటి అంటే కనుక అది ఎలా జరుగుతుంది, బాబా భక్తులకి బాబా ఎలా చూపించారు, మనం ఇష్టపడే వాళ్ళని మనం ఎందుకు చూసి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక శుభవార్త వింటే కనుక ఆ బిడ్డ భక్తురాలి అంటే ఆ మనిషి యొక్క ఆనందం అనేది ఎలా ఉంటుందనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కథలో కనుక బాబా భక్తురాలండి ఆవిడ. నిజంగా చాలా అంటే చాలా సాయినాథుడిని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అట్లాంటి ఆవిడ ఒక అతన్ని ఇష్టపడుతుందండి. ఆ అమ్మాయి అనే ఇష్టపడటం వల్ల తను కోరుకుంటుంది అనమాట, మ్యారేజ్ చేసుకోవాలి అతన్నే అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతనికి ఎదుటి వాళ్ళకి తెలియనే తెలియదు. ఎదురుగా తను ఫోన్ చేసే తను చేసే అతను వ్యక్తి ఇష్టపడే వ్యక్తికి తెలియదు. తనకు మట్టుగే తను మాత్రమే అతన్ని ఇష్టపడుతుంది. చాలా రోజులు నుంచి ఫ్రెండ్స్గా ఉంటున్నారు కదా, కానీ వాళ్ళకి ఎలా ప్రపోజ్ చేయాలి, మ్యారేజ్ గురించి మాట్లాడితే అతను ఒప్పుకుంటారా లేదంటే ఇంట్లో వాళ్ళు ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పేసి తను ఎదురు చూస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అది మన మ్యారేజ్ గురించి అయినా కావచ్చు, లేదంటే మనకు అయిన వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గర నుండి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైనా కూడా ఉన్న వాళ్ళు మళ్ళీ కలుస్తారేమో. మనం కోరుకున్న ఒక వ్యక్తి అంటే ఇతను ఇలా గొడవ పడి విడిపోయాం కదా, వాళ్ళు మళ్ళీ మనకు కనుక ఫోన్ చేస్తే మాట్లాడతారని ఎదురు చూస్తే ఉంటారు కదా. ఇలాగ ఒక లవ్లో తను ఇట్లా ఒక అతను ప్రేమించింది. అలా కాకుండా తను ఏం చేయాలి, మనం ఫోన్ చేద్దామా ఫస్ట్ అంటే లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ గురించి మాటకి కాకోకుండా ఎవరైతే కోరుకున్న వ్యక్తి దగ్గర నుంచి ఒక శుభవార్త వినాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వర్తిస్తుందండి ఇదంతా. ఇలాగే ఆవిడ కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, అమ్మ మ్యారేజ్ ఇలా మ్యాచెస్ వస్తున్నాయి, తెలిసిన వాళ్ళు ఉన్నారు అని. అప్పుడప్పుడు తన అమ్మ కొన్ని రోజులు అవనే అమ్మ నేను ఇంకొన్నాళ్ళు ఉద్యోగం చేస్తాను, ఇంకా పై చదువులు చదువుకుంటానని చెప్పేసి తన ఇంట్లో వాళ్ళని అలా చెప్తూనే ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇంకా ఎప్పటికీ లేట్ అయిపోయేసరికి తన తర్వాత తన చెల్లెలు కూడా ఉంది, తనకు కూడా మ్యారేజ్ చేయాలన్న ఆలోచన అనేది కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అటువంటి సమయంలో ఈవిడ చెప్పాల్సిన పరిస్థితి, అమ్మ లేదమ్మా నేను ఒక అతను ప్రేమిస్తున్నాను అంటే తనని ఇష్టపడుతున్నాను, అతన్నే మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటున్నానమ్మా, మీరు ఇట్లా వచ్చేసి నాకు మ్యారేజ్ చేస్తా చేయండి, అతన్ని మీరు పరిచయం చేస్తాను, కానీ నేను లవ్ చేస్తున్న విషయం అతనికి తెలియనే తెలియదు, అతనికి నేను ఇంకా చెప్పలేదు అని చెప్పి తను చెబుతుందండి. వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అదేంటి నువ్వు మాట్లాడకుండా చెప్పకుండా మరి ఎట్లా మ్యారేజ్ ఫిక్స్ అయిపోతున్నావు అని అంటే, తను నేను నమ్ముతున్నానమ్మా, అతను ఒప్పుకుంటాడని నాకు నమ్మకం ఉంది, కానీ భయం వేస్తుంది, ఒకవేళ వద్దంటాడేమో అని భయపడుతూ ఉంటుంది, ఒకవేళ మనం ఫ్రెండ్స్ లాగా ఇలాగే ఉందామని అనుకుంటున్నాడేమో అని భయపడుతున్నానమ్మా అని. అప్పుడు తను ఏమనుకుంటుందంటే, అమ్మ మీరు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని అడుగుతుంది. అమ్మ మేము మాట్లాడతాంలే వాళ్ళతో అని చెప్పి, సరే అమ్మ మీరు మాట్లాడండి అంటే వాళ్ళ అమ్మ కూడా ఒప్పుకుంటుంది. వాళ్ళ అమ్మ నాన్నను కూడా పంపిస్తుంది అనమాట. పంపించినప్పుడు ఇలాగా వచ్చినప్పుడు ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న అన్నప్పుడు అతనికి కూడా తెలుసు, ఇంట్లోకి వచ్చినప్పుడు రండి అని మాట్లాడిస్తారనమాట. మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఇలాంటి ఒక ప్రపోజల్ ఉందండి, మా అమ్మాయి మీ అబ్బాయికి చాలా వరకు కూడా ఫ్రెండ్స్, మా అమ్మాయి మీ అబ్బాయిని మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడుతుందని చెప్పి. కానీ అప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళు కొంచెం షాక్ అయినట్టుగా అనిపిస్తుందండి. వాళ్ళు కరెక్ట్గా ఒక ఆన్సర్ అనేది వాళ్ళు చెప్పలేకపోతారు. నేను మా అబ్బాయితో మాట్లాడి నిజంగా నేను మీకు ఫోన్ చేస్తామండి అని చెప్పేసి పంపించేస్తారండి. ఇలాగ ఏమి సమాధానం చెప్పకపోయేసరికి ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, అరే ఏమైందా నాన్న వాళ్ళు వెళ్ళారు, ఏం చెప్పుంటారు, అతను ఏం చెప్పుంటాడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చాలా అన్నెన్సిటీతో ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే తను కూడా ఎదురు చూస్తూ ఉందండి. వాళ్ళ అమ్మ నాన్నగారు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఏమైందమ్మా, వస్తానా, ఏమన్నారమ్మా, ఆయన ఒప్పుకున్నారా మ్యారేజ్కి, నిజంగా చాలా మంచి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ అమ్మ ఏమంటున్నారు అని. లేదమ్మా అతను ఫోన్ చేస్తాను అని చెప్పాడు. వాళ్ళు డిస్కస్ చేసుకుని వాళ్ళందరూ ఒక మాటకు వచ్చి అప్పుడు చెబుతానన్నారు అని అన్నప్పుడు, అవునమ్మా నిజంగా నిజం చెప్తున్నారా, ఇంకేం చెప్పలేదా, ఇంకేం చెప్పలేదా అని అడుగుతూ ఉంటుంది. అలాగే వెయిట్ చేస్తూ సరేలే అని చెప్పి వెయిట్ చేస్తాము, డిస్కస్ చేశాను అన్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఫోన్ వస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. తను కూడా పాప కూడా కోరుకునే వ్యక్తి దగ్గర నుంచి నిజంగా అండి వాళ్ళు ఒప్పుకున్నాము అని చెప్పేసి ఫోన్ వస్తే కనుక అది తన జీవితంలో ఎంత గొప్ప శుభవార్తలాగా మారిపోతుంది ఫ్రెండ్స్. అది కూడా అండి. ఇప్పుడు ఈ వీడియో కనుక మీరు చూస్తూ ఉన్నారు, అలాంటి వారు ఎవరైనా ఒక గొప్ప విషయం, ఇలాంటి ఒక ఫోన్ కాల్ కోసము ఎవరు శుభవార్త కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా మీరందరూ ఎదురు చూసిన ఒక కళ అనేది నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నానండి. అలాగే ఆ అమ్మాయికి కూడా 2 రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఆ అమ్మాయికి టెన్షన్ అయిపోతుంది అనమాట, అయ్యో ఏమనుకుంటున్నారో ఏంటో ఏం చెప్తారో అని. మూడో రోజు కూడా అండి, ఖచ్చితంగా మూడో రోజు కూడా ఫోన్ వస్తుందన్నమాట. ఫోన్ వచ్చినప్పుడు మాట్లాడతారు, ఇలాగ ఏమండి ఇలాగ అమ్మా నాన్న వచ్చారు, మీ పేరెంట్స్ వచ్చారు, మాట్లాడారు, ఇట్లాగ నేను నా సైడ్ నుంచి నేను ఏం చెప్పాలి అని నాకే అర్థం కావట్లేదు, నేను కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ఫస్ట్ నుంచే ఇష్టపడుతున్నాను, మీరు ఎలా అయితే కనుక మనసులో ఆలోచిస్తూ మీరు చెప్పడానికి ఆలోచించారని అమ్మా నాన్న వాళ్ళు చెప్తున్నారు, అలాగే నాకు కూడా ఆలోచన అనేది ఉంది, ఒకవేళ చెప్తే మీరు ఇష్టపడతారో లేదో అన్న ఆలోచన అనేది నాకు కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ జీవితాంతం ఉంటే బాగుంటుంది. ఒకవేళ తెలిస్తే వద్దని కనుక చెప్పి అనిపిస్తే మ్యారేజ్ చేసుకున్నామనో లవ్ అను అంటే కనుక కొంతమంది ఇష్టం లేక మార్చి మాట్లాడటం మానేస్తారేమో, నేను అలా అనుకుని ఆగిపోయానండి, కానీ మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి చెప్పిన ఒక విషయం అనేది కోరుకున్న వ్యక్తి దగ్గర నుంచి ఇలాంటి ఒక రెస్పాన్స్ అసలు మ్యారేజ్కి ఒప్పుకుంటారో లేదో అన్న ఆలోచన మటుకే తనకు ఉంది. కానీ అతను కూడా ఎలాంటి ఫీలింగ్స్తో అంటే ఉంటే కనుక ఇష్టపడుతున్నాడు, నేను కోరుకున్న వ్యక్తి నన్ను కోరుకుంటున్నాడు, నన్ను మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాడు అని చెప్పేసి నిజంగా అండి ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా సరే మనం ఎదురు చూసిన కంటే వాళ్ళ దగ్గర నుంచి 10 రెట్లు ఇంకా ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందనుకోండి, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామనేది మనందరికీ తెలుసు. అలాగే ఒక ఫ్రెండ్స్ సరి విడిపోయినా సరేనండి, ఫ్రెండ్స్ అయినా సరే ఎవరైనా విడిపోయారనుకోండి, ఎవరైనా కూడా అట్లాంటి వాళ్ళు కూడానండి ఎలాంటి ఒక ఈగో లేకోకుండా పెట్టుకోకుండా చక్కగా మీరు ఎలా అయితే అనుకుంటూ ఉన్నారో వాళ్ళు కూడా మీ గురించి మాట్లాడాలని, కలవాలని అనుకుంటూ ఉంటారండి. అందువల్ల ఎక్కువ టైం తీసుకోకుండా చక్కగా వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడండి, హ్యాపీగా ఉండండి అని చెప్పి తెలియజేయడం కోసమే బాబావారు చెప్పారండి. ఆ అబ్బాయి కూడా ఎప్పుడు చెప్పాడు ఫ్రెండ్స్, మళ్ళీ ఆ అమ్మాయికి బాబావారు అంటే చాలా ఇష్టం కదండి. సరిగ్గా ఆ రోజు 3 రోజులు చెప్తామన్నారు కదా, ఆ మూడో రోజు అనేది గురువారమే వచ్చిందండి. ఆ గురువారం రోజు వాళ్ళకి తన మనసులో మాట అతను చెప్పడం అనేది చాలా విశేషమైందండి. ఇదంతా బాబావారు అట్లాగా వాళ్ళకి హెల్ప్ చేశారని ఆ సందేశం అనేది మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఇట్లాగా నేను సందేశం నీకు ఈ మంచిగా వస్తుంది అని బాబావారు శుభవార్త అందజేస్తాను అన్నట్టుగా బాబావారి మాట పొల్లుపోదండి. అట్లాగే మనం ఇప్పుడు ఈ వీడియో చూసేటప్పుడు మనందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా, అబ్బా మన ఫ్రెండ్లో కూడా మళ్ళా ఇట్లాగా ఎప్పుడైనా సరే దూరం పెట్టేశాము, ఏదైనా చిన్న మాట తేడా వచ్చి పెట్టేశాము అనిపిస్తుంది కదా. అలాంటి మార్పు అనేది ఖచ్చితంగా మనం రావాలండి అని చెప్పి తెలియజేయడం కోసమే సాయినాథుడు మనకు ఈ కథను అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ వీడియో చాలా నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా కలిగించింది. ప్రతి పాయింట్ బాబావారు మనల్ని ఎంతలాగా చూస్తూ ఉన్నారు అనేది ఖచ్చితంగా మన అందరికీ అర్థమైంది కాదు. అందుకని నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా, ఉత్సాహాన్ని కూడా కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ ఒక చక్కని సందేశంతో, బాబావారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.